దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా దేవుని యొక్క సన్నిధికి వచ్చి పరిశుద్ధాత్మ దేవుడు మన కోసం సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఎంతోమందికి లేనటువంటి ధన్యత, కృపను దేవుడు మనకి ఇచ్చారు. ఈరోజు మనమందరము కూడా సజీవులముగా ఆయన సన్నిధిలో కనపడే కృపను దేవుడిచ్చారు. కాబట్టి ఆయన చేసిన కార్యమును బట్టి మనము ఆయనను స్తుతించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నారు. ఈరోజు ప్రభు మన కోసం సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు మా అందరితో మీరు మాట్లాడండి, దర్శించండి, నీ కృపలో భద్రపరిచి గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనమును చదువుకుందాం. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. దేవాది దేవుడు ఈరోజు మనలను బలపరుస్తూ ఉన్నారు. ఇక్కడ భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు, యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు. ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారో వారు ధన్యులు, దీవించబడతారు. వారి జీవితంలో దేవుడు కార్యములు చేస్తారు. చాలా సమయాలలో మన యొక్క కష్ట సమయాలలో మనుషులను నమ్ముకుంటాం, మనుషులను ఆశ్రయిస్తాం. ఒక్కొక్కసారి మనుషులు మనకు సహాయం చేయలేకపోవచ్చు, మనలను మోసం చేయవచ్చు. కానీ మన దేవుడు మనలను మోసం చేయడు, మనలను విడిచిపెట్టడు. మనలను ఆదరించే దేవుడు, సహాయం చేసే దేవుడు, కనికరించే గొప్ప దేవుడు కనిపించి ఉన్నాడు. ఆయన ఆశీర్వాదాలు ఎలా ఉంటాయంటే ఆలస్యం అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. ఏ వాగ్దానమైతే మనకు మన కుటుంబాలకు దేవుడు ఇస్తూ ఉన్నారో ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. కానీ కొన్ని షరతులు దేవుడు మనకిస్తూ ఉంటారు. ఆ షరతులను మనం గమనించి ఆ షరతులను మనము మన జీవితానికి అన్వయించుకుంటే, ఆయనను నమ్ముకోగలిగితే, ఆయనను వెంబడించగలిగితే దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు.
యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉంటాడు. దేవుణ్ణి నమ్ముకున్నవాడు ఎలా ఉంటాడు? ఆ కింద భాగంలో మనం చదివితే 8వ వచనంలో దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వానికి కలిగే ఆశీర్వాదాలు భక్తుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల ఓరను దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు. దేవుని స్తోత్రం. దేవుణ్ణి నమ్ముకుంటే, దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆ వ్యక్తి ఎలా ఉంటాడో ఇక్కడ తెలియచేస్తున్నాడు భక్తుడు. జలముల యొద్ద నాటబడిన ఒక చెట్టు వలె ఉంటాడు. దాని యొక్క వేళ్ళు భూమిలోనికి లోతుగా వెడతాయి. ఎండ వచ్చినా భయపడదు, పరిస్థితులు ఎలా ఉన్నా భయపడదు. దేవుని బిడ్డలారా, చింత నొందదు, కాపు మానదు. ఎందుకు అటువంటి ఆశీర్వాదం అంటే, జలముల యొద్ద నాటబడింది కాబట్టి ఆ చెట్టు అటువంటి ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటుంది. ఈరోజు మనము దేవుణ్ణి నమ్ముకుంటే ఆ విధంగా ఉంటామంట. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా దేనికి భయపడం. దేవుడు ధైర్యమునిస్తాడు, వాటన్నిటి నుంచి కాపాడుతాడు, మనకు సహాయం చేస్తాడు, విడుదలనిస్తాడు. ఖచ్చితంగా దేవుడు మనల్ని తప్పించేవాడుగానే ఉంటాడు. ఒకవేళ ఎన్నో ఆర్థిక పరిస్థితులు మన జీవితంలో ఉండవచ్చు, కుటుంబాన్ని పోషించుకోవడం కష్టం అవ్వచ్చు, కానీ దేవుణ్ణి నమ్ముకుంటే, ఆయనను ఆశ్రయిస్తే మనము ఈ యొక్క జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాం. దేవుడే మనకు సహాయం చేస్తాడు, దేవుడే మనల్ని పోషిస్తాడు. కాబట్టి ప్రభు దగ్గరకు రండి, యెహోవాను నమ్ముకోండి, దేవుణ్ణి నమ్ముకోండి. మనుషులను నమ్ముకోవద్దు, నీ యొక్క ఉద్యోగాన్ని నమ్ముకోవద్దు, నీ కుటుంబాన్ని నమ్ముకోవద్దు, దేవుణ్ణి నమ్ముకో. దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడు ఆశీర్వాదాలు, మేలులు నీకు అనుగ్రహిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు మాతో మీరు మాట్లాడారు, శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. నాయన, ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చండి, మమ్మల్ని ఆశీర్వదించి ప్రతి కుటుంబంలో గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.